తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు north zone DSP Srinivasulu, Korukonda circle inspector Nagamurali పర్యవేక్షణలో కోరుకొండ ఎస్ఐ డి ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో కోరుకొండ మండలం మారుమూల ప్రాంతమైన గరగాలం పాలెం గ్రామ శివార్లలో సారా తయారీ కేంద్రంపై సమాచారం మేరకు కోరుకొండ సీతానగరం సిబ్బందితో ఆకస్మిక దాడులు నిర్వహించాము అని Korukonda sub inspector D Anand Kumar తెలిపారు. ఈ దాడులలో 200 లీటర్ల నాటుసారా, 2 ద్విచక్ర వాహనాలు అదుపులోనికి తీసుకుని 3500 లీటర్ల బెల్లపు ఓటను ధ్వంసం చేస్తామన్నారు. సారా తయారీ నిర్వాహకుడు ముగ్గురు పరారీలో ఉన్నారు అని, వారిది సీతానగరం మండలం అచ్చియ్యపేటకు చెందిన వారిని త్వరలోనే అదుపులోనికి తీసుకుని వారిపై కూడా కేసు నమోదు చేసి రిమాండ్కు పంపిస్తామని తెలిపారు. అలాగే కోరుకొండ, సీతానగరం మండలాల్లో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు ఎవరు పాల్పడినా వారిపై కఠినమైన శిక్షలు చేపడతాము అని సూచించారు.
గౌరవ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నార్త్ జోన్ డిఎస్పీ గారు మరియు కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి పర్యవేక్షణలో కోరుకొండ స్టేషన్ సిబ్బంది మరియు సీతానగరం సిబ్బంది కలిసి కోరుకొండ మండలంలో గరగరపాలెం శివార్లలో ఈరోజు తెల్లవారుజామున లైవ్ నాటుసారా బట్టి మీద రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో 200 లీటర్ల సారా, అదేవిధంగా 2 బైకులు సీజ్ చేయడం జరిగింది. 3500 లీటర్ల బెల్లపు ఓటు కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఈ సారా కాస్తున్న ముగ్గురు వ్యక్తులను గుర్తించడం జరిగింది. వీళ్ళు సీతానగరం మండలం అచ్చయ్యపాలెంకి సంబంధించిన వ్యక్తులు. వీరు ప్రస్తుతానికి పరారులో ఉన్నారు. వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళని అదుపులోకి తీసుకున్నాక వాళ్ళని రిమాండ్కి తరలించడం జరుగుతుంది. అదేవిధంగా సీతానగరం మండలానికి ఇన్ఛార్జిగా కూడా పనిచేస్తున్నాను. కోరుకొండ మండలం మరియు అదేవిధంగా సీతానగరం ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఈ సారాకు సంబంధించి ఎవరైనా తయారు చేసినా లేదా తరలించినా లేదా అమ్మినా వారి మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా కోడి పందాలు కానీ పేకాటలు కానీ ఇల్లీగల్గా ఏది జరిగినా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. మీరు ఇలాంటి సమాచారం ఏదన్నా తెలిస్తే మన పోలీసు వారికి తెలియచేయండి. అదేవిధంగా ఈ సంవత్సరం కొత్త చట్టాలు మారే, శిక్షలు చాలా కఠినంగా ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఇలాంటి ఆటలకు పాల్పడితే శిక్షలు కఠినంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు వాటికి బాధ్యత వహించాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ అసాంఘిక కార్యకలాపాలు కానీ ఇల్లీగల్కి సంబంధించిన ఏ అయినా సరే మీకు తెలిసిన యెడల మాకు వెంటనే 100కి కానీ, స్టేషన్ ఎస్ఐ నెంబర్కి కానీ, అదేవిధంగా స్టేషన్ నెంబర్కి కానీ మీరు తెలియపరిచినచో మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. ఈ రెండు మండలాలకు సంబంధించినటువంటి గ్రామ ప్రజలకి ఏంటంటే కాలేజీల దగ్గర కానీ, స్కూళ్ళ దగ్గర కానీ ఎలాంటి ర్యాగింగ్ కానీ, ఈవ్టీజింగ్ కానీ, పబ్లిక్కి ఇబ్బంది కలిగే విధంగా, అదే కదా స్కూల్ పిల్లలకి ఇబ్బంది కలిగే విధంగా ఏదైనా జరిగితే మాత్రం వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా మన ట్రాఫిక్ అంతరాయం కలిగినా సరే వాళ్ళ మీద కూడా వాళ్ళు శిక్ష అనుభవించాల్సి వస్తుంది.